నామినేటెడ్ పదవుల విషయంలో కూటమి ధర్మానికి కట్టుబడి చంద్రబాబు రాష్ట్రంలోని రెండు వందల ముప్పైకి పైగా నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే ఆయన కూటమి పార్టీలకు ఫార్ములా కూడా ప్రకటించారు. ఎనిమిది అసెంబ్లీ, నాలుగు పార్లమెంటు స్థానాల్లో విజయం దక్కించుకున్న బీజేపీకి పది శాతం పదవులు, ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలలో వంద శాతం ఫలితాలు సాధించిన జనసేనకు ముప్పై శాతం పదవులు ఆఫర్ చేశారు. ఇక మిగిలిన అరవై శాతం పదవులను టీడీపీ నాయకులకు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించుకుని ఈ మేరకు ఆయా పార్టీలకు సమాచారం పంపించి చాలా రోజులు అయ్యింది. అయితే జనసేన నుంచి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా బీజేపీ నుంచి మాత్రం ఇబ్బందులు తెర మీదకొచ్చాయి. చంద్రబాబు సూచించిన ఈ ఫార్ములాను కమలనాథులు వ్యతిరేకిస్తున్నారు. మా వల్లే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిందని పరోక్షంగా చెప్తున్నారు. మేం లేకపోతే అంటూ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో తమకు ఫార్ములాతో సంబంధం లేకుండా ఎక్కువ పదవులు ఇవ్వాలన్నది బీజేపీ నేతల వాదన. ఈ నేపథ్యంలో ఢిల్లీ నుంచి ఏకంగా తమ ప్రతినిధిని కూడా ఏపీకి పంపించి నామినేటెడ్ పదవుల విషయంపై సుదీర్ఘంగా చర్చించారు. చివరకు తమ మనస్సులో మాటను కూడా చంద్రబాబుకు చెప్పేశారు. తమకు టీటీడీ సహా ఆలయాల్లో కీలక పదవులు కావాలని పేర్కొన్నారు. ఇక ఇతర నామినేటెడ్ పదవుల్లోనూ ఇరవై ఐదు శాతం పదవులు కావాలన్నది వారి డిమాండ్. అయితే దీనికి చంద్రబాబు మౌనంగానే సమాధానమిస్తూ బంతిని వారి కోర్టులోనే పాడేశారు. సరే, కేంద్రంలో కూడా నామినేటెడ్ పదవులు ఉన్నాయి కదా, అక్కడ మాకెన్నిస్తారో తేల్చండి అంటూ తెలివిగా బీజేపీని ఇరుకున పడేశారు. కేంద్రంలో సుమారు పదిహేను వందల వరకు నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇప్పటి వరకు వీటికి సంబంధించి మోడీ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ క్రమంలో ఇక్కడ మీరు ఎక్కువ కోరుకుంటే అక్కడ కూడా మాకు ఎక్కువ కావాలని చంద్రబాబు కుండ బద్దలు కొట్టారు. దీంతో ఇప్పుడు బీజేపీ ఇరకాటంలో పడింది. చివరకు ఏం చేస్తారో చూడాలి.